హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. ఈరోజు నరాల బలహీనత, అలసట, నీరసం అన్నీ పోయి ఒంట్లో మంచి హుషారుని పెంచి మన శరీరంలో బ్యాడ్ కొలెస్ట్రాల్ని కరిగించి రక్తంలో షుగర్ని, బీపీ లెవెల్స్ని కంట్రోల్లో ఉంచి ఆడవాళ్ళకి నెలసరిలో వచ్చే ఎన్నో రకాల ఇబ్బందులను తొలగించే ఒక మంచి హెల్దీ లడ్డు రెసిపీని తయారు చేసుకుంటున్నాము. ఈ లడ్డు రోజు ఒకటి తీసుకున్నా చాలండి. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ లడ్డు రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాము. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని ఒక రెండు స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. ఇందులోకి ఒక కప్పు బాదం, జీడిపప్పు, గుమ్మడి గింజలు, అలాగే సన్ఫ్లవర్ సీడ్స్ నాలుగు కలిపి ఒక కప్పు ఉండేటట్టుగా తీసుకున్నానండి. అంటే ఒక్కొక్కటి పావు కప్పు ఉండేటట్టుగా తీసుకోవాలి. మీరు మిగిలిన డ్రై ఫ్రూట్స్ ఏవైనా కూడా ఇందులో యాడ్ చేసుకోవచ్చు. అన్ని డ్రై ఫ్రూట్స్ కలిపి ఒక కప్పు ఉండేటట్టుగా తీసుకోవాలండి. అన్నీ కలిపి ఒకే కప్పు కొలతతోటి తీసుకోవాలి. ఇవి ఒక రెండు మూడు నిమిషాల పాటు నేతిలో వేయించుకోవాలండి. ఇవి వేగడానికి ఎక్కువ టైం పట్టదు మనకి. ఇవి ఒక రెండు మూడు నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన ఉంచుకోవాలండి. డ్రై ఫ్రూట్స్ తినడం వల్ల నరాల బలహీనత, అలసట, నీరసం అన్నీ కూడా తగ్గుతాయి. డ్రై ఫ్రూట్స్ నానబెట్టి ఇస్తే చాలామంది పిల్లలు తినడానికి ఇష్టపడరు. అలాంటి వాళ్ళకి ఇలా లడ్డు కింద చేసి పెట్టొచ్చండి. ఇప్పుడు ఇదే కడాయిలోకి మరొక స్పూన్ నెయ్యి వేసుకుని ఒక పావు కప్పు కిస్మిస్ వేసి వేయించుకోవాలి. ఇవి ఒక నిమిషం పాటు వేయించుకుంటే ఇలా చక్కగా పొంగుతాయండి. వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. నేను డ్రై ఫ్రూట్స్ తీసుకున్న ప్లేట్లోకే వీటిని కూడా తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇదే కడాయిలోకి అరకప్పు పల్లీలు వేసుకుంటున్నానండి. ఈ పల్లీల్ని నిదానంగా దోరగా వేయించుకోవాలి. పల్లీలు వేగడానికి కొంచెం టైం పడుతుంది. ఇవి లోపల వరకు ఫ్రై అయ్యేటట్టుగా లో టు మీడియం ఫ్లేమ్లో నిదానంగా ఫ్రై చేసుకోవాలి. ఇవి లోపల వరకు ఫ్రై అయితేనే లడ్డూకి మంచి రుచి వస్తుందండి. ఇవి కొంచెం ఎర్రగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఒక రెండు గింజలు నోట్లో వేసుకుంటే తెలుస్తుంది వేగినాయో లేదో. చూడండి, ఇలా ఎర్రగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుని వీటిని కూడా ఈ డ్రై ఫ్రూట్స్ ప్లేట్లోకే తీసేసుకుంటున్నాను. ఇవన్నీ పూర్తిగా చల్లారాలి, వీటిని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే కడాయిలోకి ఒక పావు కప్పు నువ్వులు వేసుకుంటున్నానండి. ఈ నువ్వులు వేగడానికి ఎక్కువ టైం అయితే పట్టదు. ఒక రెండు నిమిషాల పాటు దగ్గరుండి కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇవి మాడిపోతే మాత్రం చేదుగా వస్తాయి. అందుకని జాగ్రత్తగా లో ఫ్లేమ్లో నిదానంగా కలుపుకుంటూ ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకుని వీటిని వేరే ప్లేట్లోకి తీసుకుని పెట్టుకోవాలండి. ఇవి వాటిలో కలపకూడదు, వేరే ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే కడాయిలోకి ఒక రెండు కప్పుల వరకు అవిసె గింజలు తీసుకుంటున్నానండి. అవిసె గింజల గురించి మీ అందరికీ తెలిసే ఉంటుంది. వీటిని రోజు ఆహారంలో భాగంగా చేసుకోవడం వల్ల ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువగా ఉండి జుట్టు ఒత్తుగా పెరుగుతుంది, బీపీ షుగర్ కంట్రోల్లో ఉంటుంది, శరీరంలో చెడు కొలెస్ట్రాల్ని కరిగిస్తుంది.
మనకి హార్మోన్స్ని బ్యాలెన్స్డ్గా ఉంచుతుందండి. లేడీస్కి నెలసరిలో వచ్చే అనేక రకాల ఇబ్బందుల్ని ఇవి దూరం చేస్తాయి. ఇవి చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా చిటపటలాడేంత వరకు వీటిని ఫ్రై చేసుకుని వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుని పూర్తిగా చల్లారనివ్వాలండి. ఇప్పుడు ఇదే కడాయిలోకి రెండు కప్పుల వరకు పచ్చి కొబ్బరి తురుము వేసుకుంటున్నాను. రెండు కప్పుల బెల్లం తురుము వేస్తున్నానండి. ఈ లడ్డూకి రెండు కప్పులు బెల్లం కరెక్ట్గా సరిపోతుంది. అరకప్పు నీళ్లు వేసుకుని ఈ బెల్లం కరిగి ఈ కొబ్బరి బాగా ఉడికి ఇది దగ్గరకు అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇది ఇలా ఉడుకుతూ ఉంటుంది. మనం ఈ లోపల వేయించి పెట్టుకున్న అన్నిటినీ పొడి చేసుకోవాలండి. మిక్సీ జార్లోకి ముందుగా అవిసె గింజలు వేసుకుని మెత్తగా పొడి కింద చేసుకుని తీసుకోవాలండి. ఇలా బరక లేకుండా మెత్తగా పొడి కింద చేసుకుని ఒక ప్లేట్లోకి వేసుకోండి. ఇప్పుడు ఇదే జార్లోకి మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్, పల్లీలు, కిస్మిస్ అన్నిటిని కూడా కలిపి వేసేసుకోవాలి. ఇవి మధ్య మధ్యలో పల్సిస్తూ కొంచెం బరకగా ఉండేటట్టుగా గ్రైండ్ చేసుకోవాలండి. మనం లడ్డూ తినేటప్పుడు అక్కడక్కడ పలుకులు తగులుతూ ఉంటే బాగుంటుందన్నమాట. అందుకని చూడండి, ఇలా కొంచెం లైట్గా బరకగా ఉండేటట్టుగా గ్రైండ్ చేసుకుని పక్కన ఉంచుకోండి. ఈ లోపల మనకి ఈ కొబ్బరి బెల్లం ఇలా దగ్గరికి ఉడికిపోయిందండి. మనం పాకం చెక్ చేసుకుంటే చూడండి, ఇలా ఒక తీగ రావాలన్నమాట. ఇలా ఒక తీగ పాకం వస్తే సరిపోతుంది. ఇందులోకి ఒక స్పూన్ యాలకుల పొడి వేసి కలుపుకోవాలి. స్టవ్ ఆపేసుకుని మనం గ్రైండ్ చేసుకున్న అవిసె గింజల పొడి అలాగే డ్రై ఫ్రూట్స్ మిశ్రమాన్ని కూడా వేసేసి మొత్తం మిక్స్ అయ్యేటట్టుగా కలుపుకోవాలండి. కడాయిని పక్కకు దించేసుకుని అంతా బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇది మనం గరిటెతోనే కలుపుకోవాలి, ఎందుకంటే వేడిగా ఉంటుంది కాబట్టి మొత్తం అంతా మిక్స్ అయ్యేటట్టుగా ఇలా గరిటెతోటి మిక్స్ చేసుకుని దీనిలోకి మనం వేయించి పక్కన పెట్టుకున్నాం కదండి నువ్వులు, వాటిని కూడా వేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా కలిపేసుకుని మనకి కావాల్సిన సైజులో చేతికి నెయ్యి రాసుకుని లడ్డూలాగా చుట్టుకోవడమేనండి. నేనైతే మీడియం సైజులో లడ్డూలాగా ఇలా చుట్టుకున్నాను. ఈ లడ్డూలు మనకి వారం రోజుల పాటు నిలవ ఉంటాయండి. అదే మీరు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే పదిహేను రోజుల పాటు నిలవ ఉంటాయి. తడి తగలకుండా జాగ్రత్తగా స్టోర్ చేసుకోవాలి. ఈ లడ్డూలు పిల్లల నుండి పెద్దల వరకు రోజు ఒకటి లేదా రెండు కూడా తీసుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ హెల్దీ లడ్డు రెసిపీ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. బాయ్ అండి.